శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ముప్పై తొమ్మిదో సర్గమునందు శ్రీరామచంద్ర ప్రభువు తన మిత్రులకును వానరభల్లూక రాక్షసులకును కానుకలను బహూకరించుట, వానరులు శ్రీరాముని సేవించుచు కొంతకాలము అయోధ్యలోనే ఉండుట గురించి వివరింపబడినది. మహాత్ములైన ఆ మూడు వందల మంది రాజులను వేల కొలది గజాశ్వబలముల తోడను కాల్బముల తోడను గూడి అయోధ్య నుండి సంతోషముతో బయలుదేరి భూమిని దద్దరిల్ల చేయుచు పురోగమించిరి. భరతుని ఆజ్ఞ మేరకు ఆ మహారాజులు ఔక్షీహనుల సంఖ్యలో నున్న పెక్కుమంది సైనికులతో వాహనములతో గూడి మిక్కిలి సంతోషముతో శ్రీరాముని కొరకు యుద్ధ సన్నద్ధులై అయోధ్యకు వచ్చియుండిరి. బలిష్ఠులై ఉత్సాహంతోనున్న ఆ రాజులు అప్పుడు తమలో తాము ఇట్లనుకొనిరి: యుద్ధరంగమున శ్రీరామునకు ఎదురుగా నిలిచియున్న రావణుని మనము చూచి ఉండలేదు. రావణ వధానంతరము భరతుడు మనను ఇచ్చటకు రప్పించెను. మన రాక నిరర్థకమైనది. ఒకవేళ మనల్ని ముందుగానే పిలిపించి ఉన్నచో రాక్షసులు ఇంకనూ ముందుగానే నిహతులై ఉండేవారు. ఇందులకు సందేహము లేదు. రామలక్ష్మణుల బాహుబల ఛాయలో మనము సురక్షితములై సముద్రం యొక్క ఆవలి తీరమున భయరహితులమై అవలీలగా యుద్ధము చేసి ఉండేవారము. వీరును తదితరులైన వేల కొలదిగా గల రాజులను ఈ రామరావణ యుద్ధములకు సంబంధించిన కథలను చెప్పుకొనుచు సంతోషముతో తమ తమ రాజ్యములకు చేరిరి. ప్రసిద్ధములైన ఆ రాజుల రాజ్యములు సంపదలతో నిండి ప్రశాంతముగా కొనసాగుచుండెను. అవి కొల్లలుగా ధనధాన్య సమృద్ధితో తులతూగుచుండెను. మహానిధులతో నిండియుండెను. వారు తమ రాజ్యములకు మరలి వెళ్ళినప్పుడు కూడా అవి ఎప్పటి వల్లనే పూర్వ వైభవములతో విరాజిల్లుచుండెను. వారు తమ రాజ్యములకు చేరిన పిమ్మట రామునకు ప్రీతిని గూర్చుటకై అమూల్యములైన పెక్కు కానుకలను పంపిరి. వారు అశ్వములను, ఇతర వాహనములను, రత్నములను, మత్తగజములను, చందనాది సుగంధ ద్రవ్యములను, దివ్యములైన ఆభరణములను, మణులను, ముత్యములను, పగడములను, సౌందర్యవతులైన దాసీజనములను, ఉన్నితో సిద్ధపరచబడిన వివిధములగు తల్పములను, నానా విధములగు రథములను ఉపాయనములుగా పంపించిరి. మహాబలశాలులైన భరత లక్ష్మణ శత్రుఘ్నులు ఆ రాజులు సమర్పించిన రత్నాధికములు స్వీకరించి అయోధ్య నగరమునకు మరలి వచ్చిరి.
భరతాది పురుషశ్రేష్ఠులు మనోహరమైన అయోధ్యానగరముకు చేరిన పిమ్మట చిత్ర విచిత్రములగు ఆ రత్నాదులను అన్నిటినీ శ్రీరామునకు సమర్పించిరి. రఘురాముడు ఆ కానుకలను అన్నిటినీ సంతృప్తిగా స్వీకరించెను. అనంతరము ఆ ప్రభువు పెక్కు రీతుల తనకు తోడ్పడిన మహాత్ముడు వానరరాజు అయిన సుగ్రీవునకును, యుద్ధమున తనకు అండగా నిలిచి జయమునకు సహాయపడిన విభీషణుకును, తదితర రాక్షసులకును కపివరులకును వాటిని అన్నిటినీ బహూకరించెను. మహావీరులైన ఆ కపివరులు రాక్షసులు అందరును రఘువరుడు అనుగ్రహించిన ఈ రత్నాదులను శిరస్సులపైనను బాహువుల యందును ధరించిరి. ఇక్ష్వాకు వంశ ప్రభువు మహారథుడు పరాక్రమశాలి తామరరేకుల వలె విశాలమైన నేత్రములు గలవాడు అయిన శ్రీరాముడు గొప్ప భుజబలము గల హనుమంతుని అంగదుని తన యొడ్డులోనికి చేర్చుకుని సుగ్రీవునితో ఇట్లు వచించెను. సుగ్రీవ, ఇక ఈ అంగదుడు నీ కుమారుడే. మారుతి నీకు ఆంతరంగికుడైన మంత్రి. వానరరాజా, మంత్రాంగమునందు ఈ ఇద్దరు నాకును ముఖ్యులు. నిరంతరము నా హితమునందే నిరతులు. మీకు వలె ఈ ఇరువురు నాకును పూజ్యార్హులు. మహాయశస్వి అయిన శ్రీరాముడు ఇట్లు పలికిన పిదప తన శరీరంపై గల అమూల్యమైన ఆభరణములను తీసుకుని అంగదుకును హనుమంతునకును అలంకరించెను. పిమ్మట మహావీరులైన నీలుడు, నలుడు, కేసరి, కుముదుడు, గంధమాదనుడు, సుషేనుడు, పనసుడు, మైందుడు, ద్వివిదుడు, జాంబవంతుడు, గవాక్షుడు, వినతుడు, ధూమ్రుడు, వలీముఖుడు, ప్రజంగుడు, మహాబలశాలి అయిన సన్నాదుడు, దరీముఖుడు, దధిముఖుడు, ఇంద్రజానువు మొదలగు సేనానాయకులతో రఘురాముడు వేర్వేరుగా కుశల ప్రశ్నలు గావించెను. పిదప ఆ ప్రభువు వారందరినీ ఆర్ధభావముతో తనివితీరా చూచుచు మధురముగా ఇట్లు పలికెను. కపివరులారా, మీరందరూ నాకు పరమమిత్రులు, ఆత్మీయులైన సోదరులు. అంతేకాదు, నా శరీరంలోని అంతర్భాగములే. వనచరులారా, మీరెల్లరూ కష్ట సమయముల్లో నన్ను ఆదుకొంటిరి. మీ వంటి ఉత్తములు ఆప్తమిత్రులైనందులకు కపిరాజైన సుగ్రీవుడును మిగుల ధన్యుడు.
నరశ్రేష్ఠుడైన రఘురాముడు వారితో ఇట్లు పలికిన అనంతరము అమూల్యములైన వజ్రాభరణాదులను బహూకరించి వారిని అక్కున చేర్చుకొనెను. తదుపరి తేనె రంగు గల ఆ వానరులు సువాసనలతో గుబాళించుచున్న మధువులను సేవించుచు మహారాజుల స్థాయికి అనుగుణమైన ఆహార పదార్థములను రుచికరములైన ఫలమూలాదులను కడుపారా ఆరగించుచు అచ్చట నివసింపసాగిరి. ఇట్లు వారు ఒక నెల మీదుగా ఐదారు రోజుల వరకు అయోధ్యయందే గడిపిరి. అనన్య భక్తితో శ్రీరామచంద్ర ప్రభువును సేవించుచున్న ఆ వానరులలో అందరికీ అచట గడిపిన కాలమంతయును ఒక క్షణముగా తోచెను. రఘురాముడు కామరూపులైన ఆ వానరులతోనూ మహావీరులకు రాక్షసులతోడను మిగుల బలశాలులైన భల్లూక ప్రముఖులతోడను కూడి ఆనందముగా గడిపెను. అట్లు వారందరికీ శిశిర ఋతువునందలి రెండవ మాసము కూడా అన్ని విధములా సుఖముగా గడిచెను. శ్రీరామచంద్ర ప్రభువు ప్రేమాదరములతో నడిపించుచున్న గౌరవ మర్యాదలకు మిగుల సంతోషపడుచు వారందరూ ఆ ఇక్ష్వాకు నగరం నందు హాయిగా కాలము గడుపుచున్నారు. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ముప్పై తొమ్మిదవ సర్గము సమాప్తం.